హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, డిజిటల్ పేమెంట్స్ చేసేవారికి RBI సంచలన ప్రకటన. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా వీడియోని కానీ లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోతాం. డిజిటల్ పేమెంట్స్ చేసేవారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. ప్రతి చిన్న కొనుగోలు నుంచి భారీ కొనుగోలు వరకు కూడా డిజిటల్ పేమెంట్స్ ద్వారానే జరుగుతున్నాయి. డిజిటల్ పేమెంట్స్ చేసేవారికి మెరుగైన సేవలు అందించేందుకు Reserve Bank of India, National Payments Corporation of India ఎప్పటికప్పుడు మార్పులు తీసుకొస్తున్న విషయం తెలిసిందే. పేమెంట్స్ మరింత వేగవంతంగా జరిగేందుకు కొత్త ఫీచర్లను పరిచయం చేస్తున్నాయి. అయితే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేనవ తేదీ నుంచి యూపీఐ కొత్త నిబంధనలు అమల్లోకి రానున్నాయి. వాటితో ప్రయోజనం ఏమిటంటే ఇక్కడ మనం తెలుసుకుందాం. కొత్త నిబంధనలలో టీసీసీ టెక్నికల్ కరెక్షన్ కోడ్ లేదా బెనిఫిషరీ బ్యాంకులు సమర్పించిన రిటర్న్స్ రిక్వెస్ట్ల ద్వారా లేదా రిజెక్షన్లను హ్యాండిల్ చేయడానికి ఆటోమేటెడ్ సిస్టమ్లను ఎన్పిసిఐ అమలు చేయనుంది. దీని ద్వారా బల్క్ అప్లోడ్ మెథడ్ ద్వారా ప్రాసెస్ చేసిన ట్రాన్సాక్షన్లకు మాత్రమే వర్తిస్తుంది. ఆ తర్వాత సెటిల్మెంట్ సైకిల్లో సెటిల్ అవుతుంది. ఈ rule front end dispute resolution interface ద్వారా చార్జ్ బ్యాక్లకు వర్తించదు. అమౌంట్ రిఫండ్ లేదా resolve issue charge back valid లేదా అవాయిడ్ చేయాలా అని వెరిఫై చేయలేదు. దీంతో ఎప్పుడు సమస్య తెలుస్తుంది? బెనిఫిషియరీ బ్యాంక్ రిటర్న్స్ రిక్వెస్ట్ ఈ కొత్త నిబంధన ద్వారా యూనిఫైడ్ రెగ్యులేటరీ కంప్లైంట్స్ సిస్టంలో అమల్లోకి వస్తుంది. అన్ని బ్యాంకులు తప్పనిసరిగా ఈ అప్డేట్ను సమీక్షించాలి. Thank you for watching this video.